నెల్లూరు నగరంలోని పాత మున్సిపల్ ఆఫీస్ ప్రాంగణంలో వద్ద గల శ్రీ విశ్వసాయి మందిరం బాబా ఆలయం వద్ద నుండి జొన్నవాడ క్షేత్రం వరకు శ్రీ మల్లికార్జున సమేత జొన్నవాడ శ్రీ కామాక్షి అమ్మవారి పాదయాత్ర ఘనంగా సాగింది.
9 ఏళ్ల క్రితము ఒక ఆయన వెంకట సుబ్బయ్య అని నన్ను పిలిచాడు. అమ్మ నా కల్లోకి వచ్చింది, నేను పాదయాత్ర మొదలు పెడతాను, మీరు రాగలరా అన్నాడు. మీరు ఎన్ని రోజులు ఎన్ని నెలలు చేసినా నేను వస్తాను సార్ అని చెప్పి బయలుదేరా. బయలుదేరిన తర్వాత ఆయన 12 నెలలు మొదలుపెట్టి ఆయనకి బెంగళూరుకి వెళ్ళిపోయాడు. ఇంకెళ్ళిపోయిన తర్వాత మనం ఆపదామా వద్దా, ఆపదామా వద్దా అనుకునేటప్పటికి నేను ఇంక మొదలుపెట్టా ఆపల. ఆ రోజుటి నుంచి ఈ రోజుటికి అమ్మని పట్టుకున్నాను.
మన హిందూ సనాతన ధర్మంలో పాదయాత్ర అనేది ఒక భాగం. మన భక్తి చాటుకోవడానికి, స్వామిని త్వరగా ప్రసన్నం చేసుకోవడానికి ఇది ఒక మార్గం. కాబట్టి ప్రతి మొదటి వారం ఈ మహిళా భక్తులు మరియు కొంతమంది అందరం కలిసి ఇట్లా ఒక పాదయాత్రగా చేస్తూ అందరికీ స్పిరిట్ ఇన్స్పిరేషన్ కలగాలని ఉద్దేశంతో ఇట్లా చేస్తున్నారు. ఈ అన్నిటికీ మూల విరాట్ వచ్చేసి యశోదక్క గారు అందరినీ కలిపి నడిపిస్తూ ఉన్నది. కాబట్టి మెనీ మెనీ thanks and కృతజ్ఞతాభివందనములు అందరికీ. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులందరికీ నా కృతజ్ఞతాభివందనములు.
9 సంవత్సరాల నుంచి పాదయాత్ర మొదలుపెట్టాము. ప్రతి ఒక్కరు అనుకున్న కోరికలు నెరవేరాయి. మేము ప్రతి ఒక్కరూ ప్రతి నెల కంపల్సరీగా వస్తున్నాము.
మొదటి ఆదివారం.
మొదటి ఆదివారం, నెలలో మొదటి ఆదివారం ఈ పాదయాత్ర జరుగుతుంది. దినదినాభివృద్ధిగా నెల నెలకు పెరుగుతున్నారు భక్తులు, తరిగేది ఏం లేదు.
ఈ ప్రథమసారి రావడం. ఇలాగా పాంప్లెట్ చూసి ఇలా అందరూ మహిళా భక్తులు వెళ్తున్నారని తెలిసింది. ఇలాగా మా ఫ్రెండ్ తిను మాకు ఇన్స్పిరేషను, వెళ్దాము వెళ్దాము అమ్మ రప్పించుకుంటుంది అని చెప్పింది. అలాగే ఈరోజు ఎండ కూడా లేకుండా మాకు చక్కగా అంతా నీట్గా జరుగుతుంది. అది అమ్మదయే.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.